Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చాను. మెంతి గ్రేవీ కర్రీ. మెంతి కూరతో ఇలా ఒక్కసారి గ్రేవీ కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నం చపాతీలోకి అయితే అద్రిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ అనేది అస్సలు ఏటు లేకుండా చాలా tasty గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ మెంతి గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడానికి నాలుగు మీడియం సైజ్ కట్టల మెంతి కూరని తీసుకున్నాను. ఇక్కడ చిన్న మెంతం తీసుకున్నానండి. వీటి వేర్లను కట్ చేసి శుభ్రంగా చూసి పెట్టుకున్న తర్వాత మూడు నాలుగు సార్లు అయినా బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టిన ఈ మెంతం కూరని ఇలా నేను స్ట్రైనర్లో వేసుకున్నాను. వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ వేడిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకొని ఇందులో ముందుగా కడిగి స్ట్రైనర్లో తీసుకున్న మెంతి కూరని సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఆయిల్లో మెంతి కూర అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో నుండి వాటర్ వచ్చేస్తాయండి. ఆ వాటర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మెంతి కూరనంతా కూడా ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ లేకుండా మనకి మెంతి కూర బాగా ఫ్రై అయిపోయింది. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకుని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఈ కర్రీలోకి వెల్లుల్లి ఎక్కువగానే పడుతుందండి. కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్కన ఇవి ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన మిక్సీ జార్ తీసుకొని అందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన ఒక నాలుగు టమాటాలని సన్నగా తరిగి ఇందులో వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక పక్కన ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఈ ఉల్లిపాయలు ఎక్కువ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయకూడదు. ఇలా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు పసుపును కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన టమాటో ప్యూరీని వేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి.
ఇలా టమాటా ప్యూరీని ఉడికించుకుంటూనే ఇంకొక పక్కన మనం ఇంతకుముందు టమాటాలు పట్టుకున్న మిక్సీలోకి హాఫ్ కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని లైట్గా పొట్టు తీసి వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు పుట్నాలు వేసుకోవాలి. కొన్ని వాటర్ని పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన మనం టమాటాను ఉడికించుకుంటున్నాం కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ కారము ధనియా పౌడర్ అనేది గ్రేవీకి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత బాండిపై మూత పెట్టి కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం కొంచెం మగ్గిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు కస్తూరి మేతిని ఇందులో వేసుకోవాలి. మెంతి కూరనే వేసుకుంటున్నాం కదా, ఇక కస్తూరి మేతి ఎందుకని మీకు డౌట్ రావచ్చండి. కానీ కస్తూరి మేతి వేసుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. కస్తూరి మేతి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా మూత పెట్టి ఫ్రై చేయడం ద్వారా కస్తూరి మేతి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టి పక్కకు పెట్టిన మసాలా పేస్ట్ వేసుకోవాలి. పల్లీలు పుట్నాలని కలిపి మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఆయిల్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. గ్రేవీ ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టిన మెంతి కూరను వేసుకోవాలి. మెంతి కూర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సరే బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలి. ఈ గ్రేవీ దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. లైట్గా ఇలా గరం మసాలా వేయడం ద్వారా ఆ ఫ్లేవర్తో కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేసుకుంటుంటే పది ఇండ్లకి స్మెల్ పోతుందండి, చాలా బాగుంటుంది. స్మెల్ అయితే అద్రిపోతుంది. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గ్రేవీ దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. బాండిపై మూత పెట్టి ఇలా ఉడికించుకోండి.
కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ కాస్త తిక్కుగా అయిపోయింది. ఆయిల్ కూడా ఇలా పైకి సపరేట్ అయిపోయింది. మనకి కర్రీ రెడీ అయిపోయిందని తెలుస్తుంటుంది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటే నేను నోరూరించే కమ్మని కలర్ఫుల్ మెంతి గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. మెంతి కూరతో రకరకాలుగా చేసుకుని ఉంటారు. మెంతి టమాటో అలాగే మెంతి పప్పు ఇలా చేసుకుంటారు. కానీ ఇలా పల్లీలు పుట్నాలు వేసి గ్రేవీ కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ tasty నోరూరించే కమ్మని మెంతి గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చేసుకోవడం చాలా సింపుల్ కదా, చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా మెంతి ఫ్లేవర్తో అద్రిపోయిందండి. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుందని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye.